హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ కార్తీక మహిళా స్వయం సహాయక సభ్యులందరికీ కార్తీక పూర్ణిమ శుభాకాంక్షలు. ఓకేనండి, ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. స్వయం సహాయక సంఘం సభ్యుల ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసినప్పుడు, పెళ్లి సంబంధం, పెళ్ళైన తర్వాత అబ్బాయికి అలవాట్లు అన్నీ లేవనుకొని మీరు పెళ్లి చేసిండ్రు. చేసిన తర్వాత అలవాట్లు ఉన్నాయని తెలిసింది. ఏం చేయాలని అంటే, అలవాట్లు ఉన్నాయని తెలిసిన తర్వాత ఆయన తాగే బిహేవియరు పద్ధతులను బట్టి మీరు మీ పిల్లలని ఏం చేయాలంటే, తాగుడు అలవాటు ఉండి ఆయన బిహేవియర్ బాగాలేకపోతే మీరు వెంటనే విడాకులు ఇప్పించండి పిల్లలు కాకపోతే. ఎందుకంటే ఆ నరకము పడేటోళ్ళకు మాత్రమే తెలుస్తుంది. తాగేటోళ్ళతోటి మనం పడలేము. ఎందుకంటే కొంతమంది కొంచెం తాగి ఉంటారేమో కానీ అదే తాగుడు బాగా వ్యసనమయ్యి ఎవరింటికి పోకపోవడం, ఎవరితో మాట్లాడకపోవడం, ఎవరు అడిగితే వాళ్ళని తిట్టడం, తర్వాత వాళ్ళ తల్లి తరపున వాళ్ళని తిట్టడం, ఈమెను అడగబోతే ఈ అమ్మాయిని కూడా తిట్టడం జరుగుతుంది. తాగుడు అలవాట్లు ఉన్న వాళ్ళ పద్ధతి అట్లా ఉంటుంది. నేను ఎందుకంటే మా ఏరియాలో చూస్తాను కాబట్టి చెప్తున్నాను. అలవాట్లు లేవని ఇచ్చిర్రు, ఉన్నాయని తెలిసింది. తెలిసిన తర్వాత పిల్లలు ఇంకా కాలేదు. కానప్పుడు మీరైతే వెంటనే విడాకులు ఆయన పద్ధతిని బట్టి విడాకులు ఇప్పించి మరో పెళ్లి చేసినా మంచిదే. కానీ ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, నీ బిడ్డ జీవితం ముఖ్యం. మళ్ళీ తర్వాత పిల్లలైనాక ఆ తాగుడుకి బాగా బానిస అయ్యి ఆ పిల్లల్ని పట్టించుకోకపోవడం, వీళ్ళని పట్టించుకోకపోవడం, అది పెద్ద నరకం అమ్మ అసలు. అది ఎందుకంటే చూసే వాళ్ళకే అర్థమవుతుంది ఆ తాగుడు అనేది. అందుకే మీకు ముఖ్యంగా చెప్తున్నాను, మీరు మాత్రం పిల్లలు కాక ఉండి ఉంటే, ఆ అలవాట్లను మీరు తట్టుకోలేము అనుకుంటే వెంటనే అయితే మీరు మీ పిల్లలకు విడాకులు ఇప్పించి మరో పెళ్లి చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇదైతే గమనించండి. ఎందుకంటే నేను అందరూ కష్టపడి బతికేటోళ్ళు కదా, అది కూడా పడాలంటే చాలా బాధ అనిపిస్తుంది. అందుకే చెప్తున్నాను, ముందు మేలుకుంటే ఎన్ని కష్టాలైనా మనం భరించుకోవచ్చు. మళ్ళీ తర్వాత జీవితాంతం ఇక నరకం. పిల్లలైనాక మాత్రం విడిపించుకోలేము, పిల్లల కోసమైనా భరించక తప్పదు. కాబట్టి ముందే చెప్తున్నా. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.